Hello hi all of you, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటి చేపల కూర అనుకుంటున్నారా? అలాగే ఉంది కదూ, కానీ కాదండి, చేపల కూర అయితే కాదు. చేపల కూరని మించిన కూర అండి. వెజిటేరియన్ కర్రీ, నాన్ వెజ్ కాదు. ఇలా అరటికాయని తీసుకుని చక్కగా, మరీ ఎక్కువగా అయితే తోలు తీసుకోక్కర్లేదండి, కొంచెం నాకు ఎక్కువ అయింది, పై పైన అంతా తీసుకుంటే సరిపోతుంది. తీసుకుని కావాల్సిన సైజ్ అంటే ఫిష్ ఎలా ఉంటుందో అంత సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఎక్కువ కూడా మరీ పలుచగా వద్దు, మరీ లావుగా వద్దండి. చక్కగా ఇలా అన్నీ కట్ చేసేసుకోండి. అది చేప అని అందరికీ తెలియాలి కదండి, అందుకని ఒకే సైజులో తీసేసుకోండి అన్ని ముక్కలు కూడాను. ఇప్పుడు దానిలో ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆయిల్ కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా ముక్కకు పట్టేలాగా కలిపేసేయండి. అంటే మనం చేపలకు చేపలకి ఎలా పట్టిస్తాము సేమ్ అలాగే వీటికి కూడా ఈ పీసులు కూడా పట్టించాలి. పట్టించేసి అయిపోయిందండి. ఇలా అన్నీ కూడా చక్కగా వేసుకొని మంచిగా అవి ఏవి నలగకుండా హాయిగా కలిపేసుకోండి. ఇలా కలిపిన పీసులు తీసుకోవాలి. చూడండి, సేమ్ అట్లనే ఉంది కదా, ఫిష్ లానే ఉంది కదా, ఫిష్ పీస్ లాగా. స్టవ్ మీద ఓ పాన్ పెట్టండి, ప్యాన్ పెట్టండి. ఆ ప్యాన్లో ఈ ఫ్రై అవ్వడానికి తగినంత ఆయిల్ పోసుకోండి. ఎక్కువ ఏం అక్కర్లేదండి, డీప్ ఫ్రై కాదు, ఫ్రై అవ్వడానికి మాత్రమే ఒకవైపు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పీసులన్నీ కూడా దానిలో పేర్చేసుకోండి. ఇవన్నీ పేర్చేసుకుని కొంతసేపు వేగనివ్వండి. వేగిన తర్వాత టర్న్ చేసుకోండి ఇంకో వైపుకి. ఇంకో వైపు కూడా చక్కగా కాలాలి. మొత్తం కూడా ఉప్పు అంతా కూడా వాటికి పడుతుందండి, ఉప్పు కారం అన్నీ కూడాను. ఇది అయిపోయిందండి. అయిపోయింది కదా, వేరే ప్లేట్లో తీసేసుకోండి. వేగినవి అన్నీ వేరే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కట్ చేసి దీన్ని ఒకసారి మిక్సీ తిప్పాలండి. ఇలా చేసుకోవాలి, మరీ మెత్తగా కూడా కాదు. అదే ప్యాన్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇప్పుడు ఈ మిక్సీ చేసిన ఉల్లిపాయ ఒక ఐదు పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టండి, అంతే. నేనైతే ఘాట్లు పెట్టానండి. అది వేసేసుకొని ఈ ఉల్లిపాయ కచ్చాపచ్చాగా దంచిన ఉల్లిపాయ కూడా మిక్సీ చేసుకుంది, ఇది కూడా వేసేయండి. ఇదంతా కూడా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచానండి, ఏ మిక్సీలో వేయలేదు, చిన్న రోట్లో కచ్చా పచ్చాగానే దంచాను. అది వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి శుభ్రంగా. ఈలోపు దీనిలో మామిడికాయ వేద్దామండి. వచ్చేయండి, మామిడికాయ కోద్దాం. ఇప్పుడు ఈ మామిడికాయని చెక్కు తీసుకోవచ్చండి, తీసుకోకుండానే వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అలా కట్ చేసిన మామిడికాయని దానిలో వేసేయండి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా బారుగా కట్ చేసుకోండి. బారుగా కట్ చేసిన ఈ మ్యాంగో పీసులను వేసేసి ఇప్పుడు వీటికి కావాల్సినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఆల్రెడీ మీరు మర్చిపోయారు, ఆల్రెడీ ఆ దానిలో వేసారండి. ఆ పీసులు ఫ్రై చేసిన పీసుల్లో ఉప్పు కారం అన్నీ ఉంది, దాన్ని చూసి వేసుకోవాలి. ఇందులో కారం వేయండి, కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం వేసాను, పులుపు కదా కొంచెం పడుతుంది, ఇది మామిడికాయ కదా పడుతుందండి, వేసుకోవచ్చు పర్వాలేదు. తగినంత వాటర్ వేసుకుని కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం. మామిడికాయలు ఇవన్నీ కూడా ఉడుకుతాయి. అయిపోయిందిలో చూద్దాం, అవుతుందండి. ఇంకొక నిమిషం ఉంచేసేయండి, పర్వాలేదు. ఓ రెండు నిమిషాలు ఉంచేసి తర్వాత మనం ఫ్రై చేసి ఉంచిన ఈ పీసులు ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతా కూడా దానిలో వేసేయాలి. కచ్చాపచ్చాగా దంచిన ఆవు పిండి అండి, ఆవాలు కొద్దిగా కచ్చాపచ్చాగా దంచి అవి కూడా వేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలిపేసి మూత పెట్టేసేయండి. ఆ పులుపుకు ఉడుకుతాయండి, కొద్దిగా పులుపు అవన్నీ పడతాయి ఉడికి. కరివేపాకు వేసుకోండి, కరివేపాకు స్మెల్ లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుంది.
చూడండి, ఇది సేమ్ ఫిష్ పీస్లా ఉంది కదా. ఇలాగే చేసుకుని చక్కగా మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో చెప్పండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం మనం. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని బాగుందండి, చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుందండి. నాకు
ఇలా ఒకసారి చేసి పెట్టండి. అరటికాయ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు అయితే లైక్ చేయండి అండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. Thank you, bye ఉంటామండి.